ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజకుమారి హాజరు కావడం జరిగింది. అయితే nandyal టౌన్ హాల్లో జరుగుతున్న కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆటోలో వచ్చారు. అయితే ఆటోలో వస్తూ ఉన్నప్పుడు ఆటో డ్రైవర్లతో ముచ్చటిస్తూ వారి సమస్యలను, వారి కుటుంబ విషయాలను అడిగి తెలుసుకున్నారు. వారి పిల్లల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా ఆటో డ్రైవర్లకు అండగా ఉంటుందని పేర్కొన్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కార మార్గం చేస్తానని డ్రైవర్కు హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం టౌన్ హాల్ వద్ద చేరుకోవడంతో జిల్లా అధికారులు కలెక్టర్కు స్వాగతం పలికారు. వెంటనే జిల్లా కలెక్టర్ స్పందిస్తూ వెంటనే డ్రైవర్కి పూల బొకే ఇచ్చి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు తమ ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని కాపాడుకుంటూ పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు.
ఆటో రావాలి కదా బాబు.
nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, nandyal. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో nandyal పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్.